Kovvur నియోజకవర్గంలో చంద్రమౌళి నగర్ కా గిరిజన కాలనీలో నివాసం ఉంటున్న రాచగిరి సంజీవమ్మ అనారోగ్యం బాలేక గత నాలుగు రోజుల క్రితం స్వర్గస్థులవ్వడం జరిగింది. స్థానిక ప్రజల ద్వారా విషయం తెలుసుకున్న nellore జిల్లా Y S R C P S T cell secretary Yakasiri Loksai ఆ కుటుంబాన్ని పరామర్శించి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని తెలియజేసి అనంతరం కొంత నగదు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక చంద్రమౌళి నగర్ యువత నడివీధి వినోద్ కుమార్, వంశీ, తిరువీధి శ్రీనివాసులు, సురేష్, శ్రీను, గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఏ మీడియా సౌండ్ ఒకడే మనం కాదు.
నా పేరు యాక్సిర్
కలిసి కలిసి కలిసి
నా పేరు యాక్సిర్ లోక్సాయి. నేను nellore జిల్లా ysrcp ఎస్టీసీఎల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. గత నాలుగు రోజుల క్రితం కోవూరు మండలం చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలో రాచగిరి Sanjeevamma అనే ఆమె అనారోగ్య బాగాలేక చనిపోవడం జరిగింది.
Sanjeevamma
వాళ్ళ ఆర్థిక స్తోమత బాగాలేదనే విషయం తెలుసుకున్న కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ysrcp పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేసి మా ద్వారా మా మా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారం ఆ కుటుంబానికి ఈరోజు మేము ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు ysrcp పార్టీ అండగా ఉంటుంది. అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న రెడ్డి కూడా ఎప్పుడు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్న రెడ్డి గారికి ఈ గిరిజనుల తరపున, ఈ గిరిజన కాలనీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
M L A sir, thank you M L A sir.